ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము మరొక నూతన గ్రంథంతో మనము మన అనుదిన ధ్యానాల్ని ప్రారంభించుకుందాం. నేటి నుంచి కీర్తనల గ్రంథంలోని కీర్తనలను అనుదినం ధ్యానించుకుందాం. నేటి కొరకైనటువంటి ధ్యానము కీర్తనల నుంచి మొదటి కీర్తన. కీర్తనల గ్రంథము ఎంతో ఆధ్యాత్మికమైనటువంటిది. కీర్తన అనేటువంటి మాట ఇంగ్లీష్లో సామ్స్ అనేటువంటి పదంలో నుంచి అనుకరణలో చూస్తాం. దీని మూలము గమనించినట్లయితే ఇంగ్లీష్లో సామ్స్ గ్రీక్ వారు తర్జుమా చేసినటువంటి సెప్టుజెంట్ గ్రంథంలో సల్మోస్ అనే గ్రీక్ పదంలో నుంచి తీసుకున్నారు. మూల భాష అయినటువంటి హెబ్రీ భాషలో తెహిలిం అంటే స్తుతులు, కీర్తనలు. కీర్తనల గ్రంథము దేవుని కీర్తించే అద్భుతమైనటువంటి స్తుతి. కీర్తనలో అనుదినము ఉదయము సాయంకాలము అనేక సంఘాలలో విశ్వాసులైనటువంటి వారు ఆది నుంచి పాటించినటువంటి వారు. యూదులు ప్రతి కీర్తనకు రాగం గట్టి వారు అనుదినం కూడుకున్నప్పుడు పాడినటువంటి అద్భుతమైన గీతాలు, దేవుని స్తుతించేటువంటి గీతం, దేవుని స్తుతించేటువంటి కీర్తనలు, వారి భావోద్వేగాలను వెల్లడిపరిచినవి, వారికి కలిగిన భక్తి, విశ్వాసము, సంతోషము, అనేక మార్లు దుఃఖము, ఆయాసము, కోపాన్ని కూడా వెల్లడిపరిచిన అద్భుతమైనటువంటి భక్తి సాహిత్యము కీర్తనల గ్రంథం. మార్టిన్ లూథర్ గారు కీర్తనల గ్రంథాన్ని a small or a little Bible అన్నారంట. బసిలియస్ అనేటువంటి సంఘ పితరులలో ఒకరు, ఆయన అంటారు, వేదాంత సారము లేదా దైవజ్ఞాన సారము బైబిల్లోనిది కీర్తనల గ్రంథంలో మనకు కనబడుతూ ఉంది. పాత నిబంధనలోని ప్రాముఖ్యమైనటువంటి విషయాలన్నీ కీర్తనలో వెల్లడిపరచబడతా ఉన్నాయి. కీర్తనలు అనుదినం ధ్యానించడం దేవుని స్తుతించడానికి, దేవుని స్తుతులతో మనం ఆరాధించడానికి ఎంతగానో తోడ్పడుతుంది. కనుక అనుదినము కీర్తనలు చదవడానికి, కీర్తనలు మన నోట ఉండడానికి, మన మనసుల్లో నిలిచిపోవడానికి క్రైస్తవ కుటుంబాలు, విశ్వాసులు కీర్తనల పట్ల ఆసక్తి చూపుతూ ఈ గ్రంథం చదవలసిందిగా సూచన. నేటి కీర్తనను మనం ధ్యానిస్తుండగా మీరంతా ఒకసారి దాన్ని చదువుకొని మరలా దీన్ని ధ్యానించితే చాలా దీవెనకరంగా ఉంటుందని ఒక సూచన, సలహాను మీకు అందిస్తున్నాను. కీర్తనల గ్రంథంలో మొదటి కీర్తన చాలా ప్రాముఖ్యమైనటువంటి కీర్తన. ఇంగ్లీష్ అనువాదంలో blessed is the one, happy is the one అని ఈ మాటతో ప్రారంభించినారు. కీర్తనలన్నీ దాదాపుగా ఊరికే మనం చదువుతున్న ప్రతి పర్యాయం అంటాం దావీదు రాసిన కీర్తన అని. కానీ దావీదు గారు 70% రాస్తే మిగతా కీర్తనలు అనేకులు రాసినారు. సొలొమోన్ గారి చేత రాయబడినవి, మోషే గారి ద్వారా రాయబడినవి, కోరహ కుమారులు రాయబడినవి, ఆసాపు రాయబడింది, ఏతాను రాయబడినటువంటివి, ఇంకా ఇతరులు అనేకులు రాసినటువంటి కీర్తనలన్నింటినీ సమకూర్చి కీర్తనల గ్రంథంగా ఇక్కడ పొందుపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రేమైన వార్లారా, కీర్తనలోని ఈ మొదటి కీర్తన హ్యాపీ, బ్లెస్డ్, ధన్యుడు ఎవరు, హ్యాపీ ఎవరు, సంతోషకరమైనటువంటి వ్యక్తి ఎవరు అనేటువంటి ప్రశ్నతో ఈ కీర్తన ప్రారంభమవుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ కీర్తనలో ప్యారలలిజం అనేటువంటి ఒక పోలిక, అంటే నీతిమంతులైనటువంటి వారు, దేవుని బిడ్డలైన వారు, విశ్వాసులైనటువంటి వారు, దుష్టులైనటువంటి వారు, వీరిరువురి జీవితాలు ఏ రీతిగా వెళ్తూ ఉన్నాయి, ఇందులో దేవుని తీర్పు ఏ రీతిగా ఉంటుంది అనే అంశాన్ని చాలా చక్కగా రాసినారు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక. దుష్టుల ఆలోచన, పాపుల మార్గము, ఇవి ఒక విశ్వాసి జీవితాన్ని ఏ రీతిగా పతనానికి నడిపిస్తాయి, ఒక వ్యక్తి జీవితాన్ని ఏ రీతిగా పతనానికి నడిపిస్తాయి. కనుక దుష్టుల ఆలోచన కానీ, దుష్టుల తలంపులు కానీ, ఈ లోకమందున్నటువంటి దుష్టుల మాటలు కానీ మనం తీసుకోకూడదంట. దేనందు ఆనందించాలి, దేనిలో ధ్యానించాలంటే యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రము ధ్యానించుచు దాన్ని ఆనందించుచు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దివారాత్రములు యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రములు. ఎందుకు దివారాత్రములు దేన్నైనా ధ్యానించగలము అంటే దేనిలో ఆనందించగలమో దాన్ని ధ్యానించగలము. కీర్తనలు ఈ స్తుతి దేనితో ప్రారంభమవుతుందంటే దేవుని మాటలను గూర్చిన ఆనందంతో, సంతోషంతో ప్రారంభమవుతా ఉంది. దేవుని మాటలలో ఆనందమున్నవారు నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు. చెట్లు అది మొలకెత్తిన నాటి నుండి పెద్దగా ఎదిగే ప్రతి దశలో దానికి నీరు అవసరం. నీరు మట్టిలో కలిసినప్పుడు అది ఆహారాన్ని సమకూర్చుకొని సూర్యరశ్మి ద్వారా అది ఎదుగుతూ ఫలించుతూ వృద్ధి చెందుతుంది. కనుక నీరు చాలా ప్రాముఖ్యమైనది. నీరు మాత్రమే కాక దేవుని వాక్యంలో చెట్టుకి చాలా ప్రాముఖ్యత. ఆదిలో మనం ఏదైనా తేటలో చెట్లను చూస్తూ ఉన్నాం, జీవవృక్ష చెట్టుని చూసినాం, ఫలములిచ్చే చెట్టుని, మంచి చెడులను తెలియజేసే చెట్టుని చూస్తూ ఉన్నాం. తిరిగి ప్రకటన గ్రంథంలో మళ్ళీ జీవవృక్ష ఫలం కనబడతా ఉంది. మధ్యలో అనేక వృక్షాలు కనబడతా ఉన్నాయి. యేసు ప్రభుల వారు అంజూరపు చెట్టుని గురించి చూస్తాం, ద్రాక్ష వల్లిని గురించి చూస్తూ ఉన్నాం. ఇక్కడ నీతిమంతుడి గురించిన పోలిక, నీతిమంతుడు కాలువల యోరన నాటబడినటువంటి చెట్టు, ఆకువాడక ఫలము తన కాలమందు ఫలం ఇచ్చేటువంటి చెట్టు, దేవునిలో నిలిచినటువంటి వారు తన కాలమందు.
నీటి యోరన నాటబడినది ఎన్నడూ కరువు చూడదు. ఎంత కఠినమైన పరిస్థితిలో కూడా అది ఫలించుట మానదు. తన కాలమందు, తగిన కాలమందు, అది ఏ సీజన్లో ఫలించాలో ఆ సీజన్లో తప్పకుండా ఫలములు ఇస్తుందంట. నీతిమంతుల జీవితంలో తగిన కాలంలో తగిన సమయంలో ఫలములు ఇస్తున్నారు. కనుక దేవునిలోని విశ్వాసము ఎప్పుడు విడిచిపెట్టకూడదు. నీతిమంతులైన వారు, దేవుని విశ్వసించినటువంటి వారు ఫలించే సమయం ఉంది. కనుక దుష్టుల పోలికని రెండు చూపిస్తుండు. రెండు మార్గాలు అద్భుతంగా కనబడతాయి. ఒక మార్గం తుదకు ఆయాసానికి తీసుకెళ్తే గాలి చెదరగొట్టిన పొట్టులా ఎగిరిపోతే, ఇంకొకటి స్థిరంగా నిలిచిపోతుంది. కనుక నిలిచేటువంటి ఈ జీవితంలో దేవుని వాక్యంపై ఆధారపడే కృప దేవుడు కలగజేయను గాక. Amen. God bless you all.